Naa Saami Ranga సినిమా ఎలా ఉంది? హిట్ అయిందా లేక ఫ్లాప్ అయిందా? ఈ సంక్రాంతి రేసులో ఈ సినిమా నిలబడగలదా లేదా? అల్లరి నరేష్, రాజ్ తరుణ్లను వెంటేసుకుని మరీ వచ్చిన Nagarjuna Naa Saami Ranga అనిపించారా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు అసలు Naa Saami Ranga cinema original version మలయాళ సినిమా పొరింజు మరియం జోస్ సినిమా కథ ఏంటి అన్నది కాస్త క్లుప్తంగా చెప్పుకుందాం. మలయాళ సినిమా పేరును ఒక్కసారి చూడండి, పొరింజు మరియం జోస్. దీంట్లో పొరింజు అంటే హీరో పేరు, మరియం అంటే హీరోయిన్ పేరు, జోస్ అంటే హీరో ఫ్రెండ్ పేరు. వీరి మధ్య ఉన్న స్నేహం, వీరి మధ్య ఉన్న బంధం గురించి ఈ పొరింజు మరియం జోస్ సినిమా. హీరో హీరోయిన్ను ప్రేమించుకుంటుంటారు. చిన్నప్పటి నుంచే వారి మధ్య ప్రేమాయణం నడుస్తూ ఉంటుంది. ఏనాటికైనా పెళ్లి చేసుకోవాలన్నది వారి కల. అయితే హీరోయిన్ తండ్రికి హీరో అన్నా అతడి ఫ్రెండ్ అన్నా అస్సలు ఇష్టం ఉండదు. పెద్దగా డబ్బు ఉండదు కదా. అయినా సరే హీరోయిన్ మాత్రం హీరోనే పెళ్లి చేసుకోవాలని పంతం పడుతుంది. మరి హీరోయిన్ తండ్రి ఊరుకుంటాడా? లేదు కదా. ఇంటి ముందు ఓ చెట్టు ఉంటుంది, దానికి ఉరితాడు వేస్తాడు. గుమ్మం ముందు హీరోయిన్ సూట్ కేసుతో నిల్చుంటుంది. చెట్టు పైన హీరోయిన్ తండ్రి ఉంటాడు. నువ్వు గనక గుమ్మం దాటితే నేను ఉరి వేసుకుంటా అని బెదిరిస్తాడు ఆ తండ్రి. ఆయన అలాగే అంటాడు. నువ్వు వచ్చేయంటూ ఇంటి గేటు ఎక్కి పిలుస్తూ ఉంటారు హీరో, హీరో ఫ్రెండ్. వారి మధ్య హాట్ హాట్ డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. హీరోయిన్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపే సడన్ షాక్. చెట్టు మీద చీమలు ఎక్కువగా ఉంటుంటాయి. హీరోయిన్ తండ్రి కాళ్ళను కుడుతూ ఉంటాయి. అది భరించలేక ఆ చెట్టు కొమ్మపై నుంచి కాళ్ళను తీసేస్తాడు. ఉరి బిగుసుకుంటుంది. అతడు చనిపోతాడు. నా వల్లే నాన్న చనిపోయాడు, నా ప్రేమ పెళ్లి ఇష్టం లేకే చనిపోయాడు అనుకుంటుందా హీరోయిన్. కాదు కాదు మరియం, నేను చూశాను, చీమలు కుట్టాయి కాబట్టే మీ నాన్న కాలు పైకి లేపాడు అని హీరో ఫ్రెండ్ చెప్పినా ఆమె నమ్మదు. నా ప్రేమ పెళ్లి తండ్రికి ఇష్టం లేదు కాబట్టి, అందుకే చనిపోయాడు కాబట్టి నేను ఈ జీవితంలో పెళ్లి చేసుకోను అని హీరోయిన్ డిసైడ్ అయిపోతుంది. తండ్రికి ఉన్న ఆస్తిని కాపాడుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఆ ఊళ్ళో కాలం గడిపేస్తూ ఉంటుంది. ఇక హీరో కూడా ఆమె కోసమే ఎదురు చూస్తూ ఆమెని రోజుకోసారి చూస్తూ కాలం గడిపేస్తూ ఉంటాడు. వారిద్దరిని ఎలాగైనా కలపాలని హీరో ఫ్రెండ్ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ కథ ఇలా నడుస్తూ ఉంటే హీరోకు ఆ ఊరి పెద్దకు మంచి సన్నిహిత్యం ఉంటుంది. కన్న కొడుకుల కంటే కూడా హీరో అంటేనే ఆ ఊరి పెద్దకు చాలా చాలా ఇష్టం. ఓ కారణం వల్ల హీరోను ఆ ఊరి పెద్ద కొడుకులు మేనల్లుడు కలిసి చంపేయాలని చూస్తుంటారు. మీ వల్ల కాదురా, మీరు వాడిని ఏం చేయలేరు, వాడెవడనుకున్నారు, పొరెంజు, వాడిని మీరు టచ్ కూడా చేయలేరు, అనవసరంగా వాడి జోలికి వెళ్తే మీకే నష్టమని ఆ తండ్రి చెప్పినా వాళ్ళు వినరు. ఆ ఊరి పెద్ద మేనల్లుడే హీరో ఫ్రెండ్ను కూడా చంపేస్తాడు. దీంతో హీరోలోనూ హీరోయిన్లోనూ పగ రగిలిపోతుంది. చివరకు ఏం జరిగింది? ఎవరినైనా కొట్టి చంపగలిగే పొరింజునే చంపింది ఎవరు? క్లైమాక్స్లో హీరో ఎలా చనిపోయాడు? హీరోయిన్ ఏం చేసింది అన్నదే మలయాళ సినిమా కథ. కథగా చెప్పడానికి ఎలా ఉన్నా కానీ తెర మీద చూస్తుంటే మాత్రం ఉత్కంఠభరిత సన్నివేశాలు, కామెడీ, సెంటిమెంట్ అన్నీ కూడా బాగుంటాయి, రియాలిటీగా ఉంటాయి. దీన్నే ఇప్పుడు Naa Saami Ranga సినిమాగా తెరకెక్కించారు.
ఒరిజినల్ వెర్షన్లో క్రిస్మస్ పండుగ, మేరీమాత ఉత్సవాలను నేపథ్యంగా తీసుకున్నారు. ఆ ఉత్సవాలు పూర్తయ్యేలోపు హీరోను అతడి ఫ్రెండ్ను చంపేస్తానని ఆ ఊరి పెద్ద మేనలుడు ప్రతిజ్ఞ చేస్తారు. ఇక్కడ Naa Saami Ranga సినిమా విషయానికి వస్తే సంక్రాంతి సంబరాలను నేపథ్యంగా తీసుకున్నారు. కథలో కూడా చాలా చాలా మార్పులు చేశారు. ఒరిజినల్ వెర్షన్లో హీరోయిన్, హీరో, హీరో ఫ్రెండ్కు మాత్రమే ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. ఈ సినిమాలో Nagarjuna, అల్లరి నరేష్ హీరోయిన్ పాత్రతో పాటుగా రాజ్ తరుణ్ పాత్రను కూడా కొత్తగా క్రియేట్ చేశారు. వాస్తవానికి రాజ్ తరుణ్ పాత్ర ఒరిజినల్లో 1-2 సీన్లు మాత్రమే ఉంటాయి. ఈ రీమేక్లో మాత్రం ఈ పాత్ర పరిధిని పెంచి వాడికో లవ్ స్టోరీని కూడా తీసుకొచ్చి రాజ్ తరుణ్ను తీసుకొచ్చి కథను కొత్తగా రాసుకున్నారు. కథను కూడా పూర్తిగా మార్చేశారు. కోర్ పాయింట్ను మాత్రమే తీసుకున్నారు, కానీ కథలో చాలా వరకు మన నేటివిటీకి తగ్గట్టుగా మార్చేశారు. వాస్తవానికి రీమేక్ చేసేటప్పుడు చేసే మార్పులు చేర్పులు కనుక అంతగా అతక్కపోతే సినిమా దొబ్బుతుంది. కానీ Naa Saami Ranga సినిమా విషయంలో మాత్రం దర్శకుడు విజయ్ బిన్ని చేసిన మార్పులు చేర్పులు ఓకే అనిపిస్తాయి, బాగానే సెట్ అయ్యాయి. Naa Saami Ranga సినిమా కథ ఏంటి అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. ఆల్రెడీ ఒరిజినల్ వెర్షన్ ఏంటో అన్నది విన్నారు కాబట్టి కోర్ పాయింట్ ఏంటన్నది అర్థమయ్యే ఉంటుంది. హీరోయిన్కు హీరో అంటే ఇష్టం, కానీ పెళ్లి చేసుకోలేని పరిస్థితి, దూరంగానే ఉండాల్సిన పరిస్థితి. రోజుకు ఒక్కసారైనా వారిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేరు, దూరంగానే ఉండి చూసుకుంటారు కానీ మాట్లాడుకోలేరు. ఇక హీరోను అంటిపెట్టుకుని ఉండే ఫ్రెండ్ అల్లరి నరేష్ పాత్ర, వారికి తోడుగా భాస్కర్ కూడా కలిశాడు. వాడి ప్రేమను హీరో ఎలా సక్సెస్ చేశాడు, వారి జీవితంలోకి ఓ వ్యక్తి ఎంట్రీ వల్ల, ఒకే ఒక ఘటన వల్ల ఎలాంటి పెను మార్పులు జరిగాయి, ఒరిజినల్ వెర్షన్లో లాగా ఈ సినిమాలో సాడ్ ఎండింగ్ ఉంటుందా లేక హ్యాపీ ఎండింగ్ ఇచ్చారా అన్నదే సినిమా కథ. ఒరిజినల్ వెర్షన్లో మాస్ యాంగిల్ ఉంటుంది కానీ మరీ ఎక్కువగా ఉండదు. జస్ట్ మనోడికి ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ Naa Saami Ranga సినిమాకు వచ్చేసరికి హీరోయిన్ ఎలివేషన్స్ పీక్స్లో ఉంటాయి. మాస్ ఫైట్లు కూడా Nagarjuna రేంజ్లో ఉంటాయి. ప్రత్యేకించి ఇంటర్వెల్ ఫైట్ అయితే అదిరిపోతుంది. ఇక క్లైమాక్స్ ఫైట్ అయితే కూడా సూపర్ అంటే సూపర్. చివరి అరగంట అయితే ఈ సినిమాను హై లెవెల్కు తీసుకెళ్తుంది. ఇక ఈ సినిమాలో కామెడీ కూడా కొన్ని చోట్ల వర్కౌట్ అయింది. Nagarjuna గారి మేనరిజమ్స్, ఆయన మాట్లాడే తీరు అన్నీ కూడా సోగ్గాడే చిన్ననాయన సినిమాలోని బంగారాజు సినిమాను పోలి ఉంటుంది. వాస్తవానికి అదే ఈ సినిమాకు కూడా ప్లస్ అయింది. ఈ సినిమాలో ఓ ఫైట్ సీక్వెన్స్ వచ్చే చోట సైకిల్ చైన్ను తెంపే సీన్ ఒకటి వస్తుంది. దాని ఎలివేషన్స్ అయితే పీక్స్, చాలా చాలా బాగుంటుంది ఆ సీన్. అప్పుడెప్పుడో వచ్చిన శివ మార్కో ఎలివేషన్స్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల విషయానికి వస్తే మొదటగా మనం చెప్పుకోవాల్సింది అల్లరి నరేష్ గారి గురించే. గమ్యం సినిమాలో ఆయన పాత్రకు ఎంత మంచి టాక్ వచ్చిందో, ఆయన పాత్ర ఎంత బాగా పేలిందో, ఈ Naa Saami Ranga సినిమాలో అంజీ పాత్ర కూడా అంతే బాగా పేలింది. ఆయన ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. ఆయన నేపథ్యంలో వచ్చే సెంటిమెంట్ సీన్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఆయన పాత్ర లేకుండా ఈ సినిమాలో Nagarjuna గారిని ఊహించుకుంటే ఏదో తెలియని వెలితిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ అల్లరి నరేష్ గారే అని చెప్పవచ్చు. అదేంటి భయ్యా, Nagarjuna గారు ఉన్నారు కదా, Nagarjuna గారు ఈ సినిమాకు ప్లస్ పాయింట్ కాదంటావా, బాగా చేయలేదంటావా అంటారేమో. ఆయన ఏం చేయగలరు అన్నది అందరికీ తెలుసు. ఆయన మేనరిజమ్స్, ఆయన మార్కు ఎలివేషన్ సీన్లు, ఆయన మార్కు ఫైట్లు, మాస్ డైలాగ్స్ ఇవన్నీ కూడా మనం గత సినిమాల్లోనే చూసాము. ఇవే ఈ సినిమాలోనూ రిపీట్ అయ్యాయి. కాకపోతే చూడటానికి ఆయా సీన్లన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. Nagarjuna గారి పాత్ర కూడా ఈ సినిమాకు ప్లస్సే కాదు అంటలేదు. కానీ ఈ సినిమా కథపరంగా మాత్రం ముఖ్యమైనది, కథను కీలక మలుపు తిప్పేది, ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యేది మాత్రం అల్లరి నరేష్ పాత్రే అని చెప్పవచ్చు. ఇక దర్శకుడికి కూడా మంచి మార్కులే వేయొచ్చు.
ఆయనకు ఇదే మొట్టమొదటి సినిమా అయినా కూడా చాలా వరకు బాగానే తీయగలిగారు. ఓ రీమేక్ సినిమాను తీస్తే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఒరిజినల్తో పోలికలు వస్తుంటాయి. అయితే వాటన్నిటిని కూడా దాటుకుని సినిమాకు మంచి టాక్ను తీసుకురావాలంటే చాలా కష్టం. ఆ కష్టాన్ని అయితే ఈ దర్శకుడు గట్టెక్కాడు అనిపిస్తుంది. ఇక అన్నీ ఉన్నాయి కానీ ఈ సినిమాలో మైనస్లు లేవా అంటారేమో. విస్తరిలో అన్ని వంటలు ఉన్నా ఏదో ఒక దాంట్లో ఉప్పు తక్కువ కావటమో ఎక్కువ కావటమో కారం ఎక్కువ అవటమో జరుగుతూ ఉంటుంది కదా. ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర అన్నది కాస్త ఇబ్బందిగా సాగుతూ ఉంటుంది, అంతగా కనెక్ట్ అవ్వదు. హీరోయిన్ పాత్రను మరింత బలంగా రాసుకోవాల్సింది. ఒరిజినల్ కథకు ఈ సినిమా కథకు హీరోయిన్ పాత్ర విషయంలో చేసిన మార్పులు కనెక్ట్ కాలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమా వాస్తవానికి రెండు వర్షన్లలో నడుస్తుంది. Nagarjuna గారి యంగర్ వెర్షన్, ఆ తర్వాత 10 ఏళ్ల తర్వాత జరిగే వెర్షన్. Nagarjuna గారు యంగ్ ఏజ్లో వచ్చే సీన్లు ఆ లవ్ ట్రాక్ అంతగా అతికినట్టు అనిపించదు. లవ్ ట్రాక్ మనకు కనెక్ట్ కాదు. హీరో హీరోయిన్ మధ్య వచ్చే సన్నివేశాలకు జనాలు పెద్దగా కనెక్ట్ అవ్వరు. ఏదో కథ నడుస్తూ ఉందంటే నడుస్తోంది అంటే అన్నట్టుగా ఉంటుంది. ఇక మరో మైనస్ పాయింట్ ఏంటయ్యా అంటే మ్యూజిక్. అవును, కీరవాణి గారు ఇచ్చిన సంగీతం ఈ సినిమాకు పెద్దగా ప్లస్ చేసిందేమీ లేదు. ఒకే ఒక్క పాట ఈ సినిమాలో బాగుంటుంది, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది అంటూ వచ్చే ఆ ఒక్క పాట మాత్రమే బాగుంటుంది. మిగిలిన పాటలు ఏవి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఈ పాటలు వస్తుంటే అబ్బా పాట వస్తుందా అన్న ఫీలింగ్ అయితే కలిగింది. బీజిఎం కూడా పెద్దగా హై ఇచ్చేలా ఏమీ లేదు, జస్ట్ సోసోగా బీజిఎం ఉంది. యాక్షన్ ఎపిసోడ్స్, Nagarjuna గారి ఎలివేషన్ సీన్లు వచ్చినప్పుడు మాత్రం బీజిఎం పర్లేదు, బాగుంటుంది. ఇక మూడో మైనస్ పాయింట్ రొటీన్ కథ, పాత కథే. తర్వాత సీన్లో ఏం జరుగుతుందో అన్నది ప్రేక్షకులు ముందే ఊహించగలుగుతారు. ప్రెడిక్టబుల్ స్టోరీ ఇది. కొత్తదనం ఏమాత్రం కనిపించదు. మెరుపులు లేవు, ట్విస్టులు లేవు, సర్ప్రైజ్ షాకులు అసలు లేవు. కాకపోతే తెలిసిన కథ అయినా కూడా ఎంగేజింగ్గా ఉంటుంది. కాస్త కథ నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే కామెడీతోనో Nagarjuna మార్కు యాక్షన్ ఎపిసోడ్లతోనో కథను ఎంగేజింగ్గా తీశారు. అందుకే ప్రేక్షకులకు బోర్ కొట్టదు. బోర్ కొడుతుందబ్బా అనుకునే లోపే ఓ మంచి సీన్ పడిపోతుంది. ప్రేక్షకుల్లో ఆ అభిప్రాయం రాకుండా చేస్తుంది. ఇక నాలుగో మైనస్ పాయింట్ ఏంటయ్యా అంటే ఫస్ట్ హాఫ్ స్లో అవటం. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ను ఎంటర్టైన్మెంట్ కోసం వాడుకుని సెకండ్ హాఫ్లో సెంటిమెంటు ప్లస్ యాక్షన్ పార్ట్ కోసం సెట్ చేసుకున్నట్టుగా కథ ఉంటుంది. అయితే ఎంత ఎంటర్టైన్మెంట్ కోసం రాసుకున్నా ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు వర్కౌట్ అవ్వలేదు. కథ ఏమాత్రం ముందుకెళ్ళదు. అక్కడక్కడే కథ తిరుగుతున్న ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది. అల్లరి నరేష్ పాత్రతో కామెడీ ప్లస్ సెంటిమెంట్ను పండించిన తీరు ఓకే, కానీ రాజ్ తరుణ్ పాత్రకు మంచి ప్రియారిటీ ఇవ్వాల్సింది. జస్ట్ ఓకే అనుకునే పాత్ర అంతే. అయితే ప్రీ ఇంటర్వెల్ నుంచి కథ పికప్ అవుతుంది. సినిమా లాస్ట్ 30 నిమిషాలు మాత్రం సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. ఫస్ట్ హాఫ్తో పోల్చితే సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్లో కనుక ల్యాక్ చేసి కథను అటు తిప్పి ఇటు తిప్పి స్లోగా నడిచేలా స్క్రీన్ ప్లే రాసుకుని ఉంటే మాత్రం సినిమా ఫలితం వేరేలా ఉండేది. అలా చేయలేదు కాబట్టి సినిమా బాగుంది అనే టాక్తో ప్రేక్షకులు బయటకు వస్తారు. సో మొత్తానికి చూస్తే Naa Saami Ranga సినిమా Nagarjuna గారి అభిమానులకు విపరీతంగా నచ్చేస్తుంది. మిగిలిన ఆడియన్స్ కూడా ఓకే అనేలా ఉంది. సినిమా పాస్ అయిపోతుంది. రొటీన్ కథ అయినా కూడా సంక్రాంతి పండుగ కాబట్టి ప్రేక్షకులను థియేటర్లకు రప్పిస్తుంది. మొత్తానికి ఈ సంక్రాంతికి Naa Saami Ranga సినిమా హిట్ కొట్టినట్టే లెక్క. సంక్రాంతి సినిమాల హీరో అని Nagarjuna కు ఆల్రెడీ ఓ ట్యాగ్ ఉంది కదా, దాన్ని ఈ సినిమాలో మరోసారి నిజం చేసినట్టయింది. ఈ సంక్రాంతికి Naa Saami Ranga సినిమా థియేటర్లలో గట్టిగా నిలబడేట్టే ఉంది. మరి సంక్రాంతికి వచ్చిన 4 సినిమాల్లో ఏది విన్నర్, ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా వరస్ట్ అన్న వివరాలను మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి Naa Saami Ranga సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.